నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధుడా, కృపామయుడా, సర్వోన్నతుడా, మీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఈ యొక్క సమయంలో గుమ్లా డిస్టిక్ని బట్టి మీ పాద సన్నిధానంలోకి వస్తున్నాం ప్రభా. మీ యొక్క సహాయం దయచేయండి. అక్కడ ఉంటున్న ప్రభా ప్రజలందరికీ ప్రభా విడుదల దయచేయండి ప్రభా, రక్షణ దయచేయండి. మరి అదేవిధంగా ప్రభా అక్కడ సరైన పాలన జరుగుటకు గాను నాయకులను లేవనెత్తండి ప్రభా. గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రభా సరైన పరిపాలన చేయుటకు ఆ డిస్టిక్లో ఉంటున్న అధికారులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఆ యొక్క గుమ్లా డిస్టిక్లో ఉంటున్న పన్నెండు మండలాలను, తొమ్మిది వందల నలభై తొమ్మిది గ్రామాలను మీ పాద సన్నిధానంలో జ్ఞాపకం చేసుకొని ప్రభా అట్టి బిడ్డలందరికీ కూడా రక్షణ విడుదల దయచేయమని మిమ్మల్ని బ్రతిమాలుకొంచున్నాం ప్రభా. స్వస్థతను కూడా దయచేయమని మిమ్మల్ని బ్రతిమాలుకొంచున్నాం తండ్రి. మీకు వందనాలు. మీ సహాయం అనుగ్రహించండి, మీ కృప చూపించండి. మరి అదేవిధంగా ప్రభా ఈ యొక్క వన్ మినిట్ ప్రేయర్ యొక్క ప్రభా తండ్రి నైనా కార్యమును తలపెట్టిన యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఈ యొక్క కార్యక్రమము నిరంతరం కొనసాగించబడుటకు గాను మీ కృప చూపించి మీరు మహిమ పొందమని ఈ గుమ్లా డిస్ట్రిక్ట్ అంతా కూడా మీ పాద సన్నిధానంలో జ్ఞాపకం చేసుకొని మీరే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు పొందమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.